Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్, ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. ముందుగా డేట్ వచ్చేసి 12వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు టోటల్ టమాటో స్టాక్ 5800 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి స్టాక్ వచ్చేసి. అండ్ దాదాపుగా పెద్దగా అయితే పెరగలేదు అని చెప్పొచ్చు స్టాక్ అయితే. అండ్ ఈ రోజు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక క్వాలిటీ వైడ్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మచ్చలు గోళీలు వెళ్తున్నాయా అని అడుగుతున్నారు. సో అవి కూడా వెళ్తున్నాయండి. నీరు కారేటివి అయితే వెళ్ళడం లేదు. సో చాలా గలీజ్గా ఉన్నటువంటి టమోటాలు అయితే వద్దు. అండ్ లైట్ మచ్చ ఉంటే కనుక అవి తీసుకుంటున్నారు. 100 రూపాయల నుంచి 200 రూపాయల వరకు నడుస్తుందండి అవి. అండ్ ఇక థర్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక థర్డ్ క్వాలిటీ వచ్చేసి 200 రూపాయల నుంచి 400 రూపాయల వరకు థర్డ్ క్వాలిటీ ప్రైజెస్ పడుతున్నాయి. ఇక మీడియాలో అంటే సెకండ్ క్వాలిటీ వచ్చేసి 400 రూపాయల నుంచి 600 రూపాయల వరకు, అంటే 400, 450, 500, 550, 600. సో ఇవి మీడియాలు అనమాట, అంటే సెకండ్ క్వాలిటీ టమోటా ధరలు అనమాట. అండ్ టాప్ క్వాలిటీలకు వచ్చేసి 600, 650 అండ్ 680, 700, 750, 770. ఇవి యావరేజ్గా టాప్ క్వాలిటీలకు పడుతున్నటువంటి టమోటో టాప్ రేట్స్ అండి. ఇక ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి 770 రూపాయలు, 770 రూపీస్ సూపర్ టాప్ అండి. సో ఇది ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.